జయప్రదం చేయండి సిపిఎం రాష్ట్ర నాలుగో మహాసభలు. జయప్రదం చేయండి. సంగారెడ్డిలో జరిగే సిపిఎం రాష్ట్ర మహాసభలు. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. జయప్రదం చేయండి సంగారెడ్డిలో జరిగే సిపిఎం రాష్ట్ర నాలుగో మహాసభలు. జయప్రదం చేయండి సంగారెడ్డిలో జరిగే సిపిఎం రాష్ట్ర మహాసభలు. జయప్రదం చేయండి సంగారెడ్డిలో జరిగే సిపిఎం రాష్ట్ర మహాసభలు. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి.
పోరాడదాం ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, పోరాడదాం ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, పోరాడదాం ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా. జయప్రదం చేయండి సిపిఎం మహాసభలను, మహాసభలను జయప్రదం చేయండి సిపిఎం రాష్ట్ర మహాసభలను.
సిపిఎం రాష్ట్ర మహాసభలు సంగారెడ్డిలో ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల్లో రాష్ట్రంలో వివిధ రంగాల ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను చర్చించి వాటి పరిష్కారానికి ఉద్యమ కార్యాచరణను రూపొందిస్తాం. ఈ మహాసభల సందర్భంగా ఇరవై ఐదో తేదీ నాడు ప్రజా ప్రదర్శన బహిరంగ సభ జరగబోతూ ఉంది. దీనికి అఖిల భారత నాయకత్వం బృందా కరత్ గారు, బివి రాఘవులు గారు, ప్రకాష్ కరత్ గారు తదితర నాయకులందరూ పాల్గొంటారు. నిరంతరం ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాడుతున్నటువంటి సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలను, బహిరంగ సభను జయప్రదం చేయాలని ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సిపిఎం పార్టీ ఈ దేశంలో దోపిడీ లేని సమాజాన్ని నిర్మించాలని, ఇప్పుడున్నటువంటి పెట్టుబడిదారి సమాజాన్ని కూల్చి కష్టజీవుల రాజ్యాన్ని స్థాపించడం కోసం అలుపులేని పోరాటాలను నిర్వహిస్తున్నటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. అందుకని ప్రజల పార్టీ అయినటువంటి సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభల జయప్రదానికి అన్ని వర్గాల ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు కేంద్రంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి పాలకులు అనుసరిస్తున్నటువంటి విధానాల మూలంగా ఇదే ఈ ప్రజానికం, కార్మికులు, ఉద్యోగులు, రైతులు, వ్యవసాయ కూలీలు, విద్యార్థులు, యువకులు, మహిళలు అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. వీటి పరిష్కారాన్ని కనుగొనడం కోసమే ఈ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. అందుకని పెట్టుబడిదారి విధానం కూల్చకుండా ఈ ప్రజా సమస్యలు పరిష్కారం కావడం అనేది సాధ్యం కాదు. అందుకని కష్టజీవుల రాజ్య స్థాపన కోసం అర అలుపెరగని పోరాటం చేస్తున్న సిపిఎం రాష్ట్ర మహాసభల్ని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర నాలుగో మహాసభలు ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది తేదీల్లో సంగారెడ్డిలో జరుగుతున్నాయి. ఈ రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాల్సిందిగా తెలంగాణ ప్రజలను కోరుతున్నాం. ఏదైతే ప్రజలకు తెలంగాణలో ఎక్కడ ఏ కష్టం వచ్చినా కానీ సిపిఎం పార్టీగా వాళ్ళ సమస్యలను పరిష్కరించేంత వరకు కూడా నిరంతరం పోరాడుతున్న పార్టీ సిపిఎం పార్టీ. ఈరోజు ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలని, అట్లాగే విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్లు కానీ వారి సమస్యలు పరిష్కరించాలని, కార్మికులకు, రైతులకు వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించాలని నిరంతరం ప్రజల తరఫున ఉండి పోరాటం చేస్తున్న సిపిఎం పార్టీ మహాసభలను విజయవంతం చేయాల్సిందిగా పెద్దపల్లి మండల కమిటీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.